పుత్తూరు భక్త బృందకి జై, ఆనందమూర్తికి బయ్యి. ప్రసాద్ తీసుకెళ్ళి. ఆయన ఇంట్లో సత్సంగం చేయడం వలన 30 కుటుంబాలు బాగుపడ్డాయి. Give the big hand Anandamurthy. అందుకని ప్రతి ఇంట్లోనూ సత్సంగం చేయండి, పిల్లల్ని కాపాడండి, వాళ్ళే మనకి వచ్చే తరం. వీడి పేరు కృష్ణ. వీడు ఎక్కడ పరిచయం రా నువ్వు? మైక్ పట్టుకో, మైక్ పట్టుకో. నేను ఎక్కడ పరిచయం అని చెప్పు.
Padmavathi train
అది పద్మావతి ట్రైన్, అది కూడా చెప్పాడు. ట్రైన్ అని చెప్తే సరిపోతుందిగా. పద్మావతి ట్రైన్ ఎన్నాళ్ళ క్రితం?
దాదాపు 3 ఏళ్ళు.
3-4 ఏళ్ల క్రితం పద్మావతి ట్రైన్లో పరిచయం. తర్వాత మైక్ దగ్గర పెట్టు.
అప్పటి నుంచి నాకు ఏ కష్టం వచ్చినా మనము స్వామీజీ గారితో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అయితే స్వామీజీ గారు ఎప్పుడైనా ఏ ఊరికైనా ఎప్పుడైనా నాకు నా కష్టానికి ఆ సహాయం చేయనటువంటి మన హిందూ మనుషులు గురువులను మనుషులను మరి నాకు అరేంజ్ చేసి నాకు స్వామి ప్రతిబంధంగా ఆదుకోవడం జరుగుతుంది.
గురువు అంతే. ఏం డబ్బు కావాలా?
అలాగే మరి
ఆ శివశంకర్ స్వామీజీ కింద డబ్బులు ఒక ఆయన
నేను చదువుకోలేక డిగ్రీ మధ్యలో ఆగిపోతే మరి స్వామీజీ గారు వెనుక నుంచి ఉండి నా ప్రతి అవసరానికి అలాగే ప్రతి సమస్యకి స్వామీజీ గారు వెనుకుండి నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి ఈరోజు నన్ను బీకామ్ కంప్యూటర్స్ కంప్లీట్ చేయడానికి స్వామీజీ గారు కృషి చేస్తారు.
చేసి నేను పోతాను, నేను పోలేమా?
మరి అలాగే నేను ఏమైనా గ్రూప్స్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు గైడెన్స్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నాను. ఒక రీసెంట్గా 2 years back, 2-3 years back కర్నూలులో నాకు ఎగ్జామ్ సెంటర్ పడింది. అక్కడ కూడా స్వామీజీ గారికి రిక్వెస్ట్ చేస్తే మరి అక్కడ నాకు ఎగ్జామ్ అయ్యేటప్పుడు యాక్చువల్గా నాకు కర్నూలు ఎవరో తెలియదు.
స్వామి చెప్పేస్తున్నాం, బయలుదేరుతారు.
మరి స్వామీజీ గారికి నేను రిక్వెస్ట్ పెడితే స్వామీజీ గారు అక్కడ ఉన్నటువంటి వారికి చెప్పడం జరిగింది.
సమోసా ఐదు ఇచ్చినారు. సమోసా ఏ సమోసా?
అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఏ ఎగ్జామ్ అయినా గవర్నమెంట్ ప్రిపరేషన్ ఎగ్జామ్స్ ఏదైనా కానీ రాయాలన్నా, నా చదువుకైనా, నాకు ఫైనాన్షియల్గా ఎక్కువ ఇబ్బంది ఉన్నా స్వామీజీ గారు వెన్నంటుండి నన్ను చూసుకోవడం జరుగుతుంది. కావున స్వామీజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
ఇప్పుడు వీడు ఏదో కష్టం చెప్పబోయాడు పొద్దున్న వాయిస్ మెసేజ్లో, ఏం చెప్పొద్దని ఇక్కడికి వచ్చేయి అని చెప్పాను. ఇప్పుడు ప్రజెంట్ నీ కష్టం ఏంటో కూడా చెప్పు, నీ అవసరం ఇప్పుడు ఏం అవసరం చెప్పు.
నేను మామూలుగా సింగర్గా వెళ్తూ ఉంటాను. మన గుడిలలో కానీ, లేదంటే కొన్ని చోట్ల భజన కార్యక్రమాలకు కానీ, లేదంటే ఏమైనా కాలేజీలలో ఫేర్వెల్ డేస్కి, మ్యారేజ్ డేస్కి ఇలాంటి వాటికి కొంతమంది పిలుస్తూ ఉంటారు. అలాంటి వాటికి వెళ్తున్నప్పుడు నేను యాక్చువల్గా సౌండ్ సిస్టమ్ మన తెనాలి హైదరాబాద్ తిరుపతిలో మారుతి ఎలక్ట్రానిక్స్ వారి దగ్గర 2000కి 3000కి ఖర్చులకు వెళ్తూ ఉంటాము గుడికి. మనకేమో గుడి ప్రోగ్రామ్స్కి అలాంటి వాటికి వాళ్ళు 5000 ఆఫర్ చేస్తారు. 5000 ఆఫర్ చేసినప్పుడు మేము దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు దాకా వెళ్తుంటాము. ఈ 2-3 థౌసండ్ సౌండ్ సిస్టమ్కి వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన మేము షేర్ చేసుకొని రావాల్సి వస్తుంది. కావున స్వామీజీ గారికి నేను అడిగాను, స్వామీజీ నా విధంగా పరిస్థితి, కావున సౌండ్ సిస్టమ్కి ఏమన్నా ఉంటే కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి స్వామీజీ అనేసి నేను స్వామీజీకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే స్వామీజీ నాన్న నువ్వు అక్కడేం మాట్లాడదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందురా నాన్న అనేసి స్వామీజీ గారు ఈ కార్యక్రమానికి పిలిపించడం జరిగింది.
ఈ అబ్బాయి పుట్టు అంధుడైనప్పటికీ చదువు మీద దృష్టి పెట్టాడు. ఏమైంది చదువు?
బీకామ్ కంప్యూటర్స్ అయిపోయింది.
అయిపోయిందా ఇంకా ఉందా? బీకామ్ కంప్యూటర్స్ కంప్లీట్ చేశాడు కదా బిగా. అలాగే మ్యూజిక్ మీద కూడా దృష్టి పెట్టాడు. భగవంతుడు దృష్టి ఇవ్వకపోయినా అతను తన భవిష్యత్తు మీద దృష్టి పెట్టాడు. కానీ అమ్మా నాన్న అన్నీ ఇచ్చినా, దేవుడు అన్నీ ఇచ్చినా కంప్లైంట్ చేస్తానే కంపు ఫెయిల్ అవుతారు. పరీక్ష ఫెయిల్ అయిపోతే ఎందులో దూకి చచ్చిపోయేవాళ్ళు. అలాంటి వాళ్ళు భూమి మీద ఉండటం కూడా అనవసరం. ఎందుకంటే ఒక్క మైనస్ వస్తే తట్టుకోలేకపోతే ఎలాగా? ఒక్క మైనస్ తట్టుకోలేకపోతే ఎలాగా? జీవితం ఎప్పుడూ అలాగే ఉంటుందా మెత్తగా? అందుకనే అవమానమో ఇబ్బందో ఆపదో వస్తే తట్టుకోండి, భగవంతుని పట్టుకోండి. మీ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి ఏం చేయాలో ఆ ఇన్స్పిరేషన్తో ఉండండి. నాన్న ఇప్పుడు 2000 ఇస్తున్నాను, పుచ్చుకోవి. నువ్వు మళ్ళీ ఆ సౌండ్ సిస్టానికి ఇంకో 3000 మళ్ళీ ఇస్తాను. భారత్ మాతాకి జై శ్రీరామ్. వీటి జాగ్రత్త తీసుకో. ఈ పిల్లలు వచ్చారు, నాకు ఆనందం ఏంటంటే వీళ్ళు భగవద్గీత అడిగారు. ఎక్కడి నుంచి పిల్లలు? ఎస్వి నగర్. ఇగో నాన్న మీ పేరు? భాస్కర్ గారు ఒక 500 అడిగి. Very good. Give the big hand to Bhaskar గారు. భగవద్గీత ఎలా వచ్చారు ఇక్కడికి? ఎలా తెలుసు? కాదు, ఈ విషయం ఎలా తెలుసు? ఎలా?
ప్రకాష్, ఏం పేరు నీ పేరు? Anish. Give the big hand Anish. Bhanu ఒకసారి బిగ్ హ్యాండ్, ఎందుకంటే పిల్లలు తీసుకో. అరే నీ పేరు నాన్న? జయరామ్, వెరీ గుడ్. భగవద్గీత లేని వాళ్ళే తీసుకోండి. ఏదో ఉత్తగా ఇక్కడ ఇస్తున్నామని కాకుండా లేని వాళ్ళే తీసుకోండి. మనం ఒకసారి ఒక్క నిమిషం మంత్రం చెప్దాం. మంత్రం చెప్పాక మనం కంక్లూడ్ చేద్దాం. మీరు మంత్రం చెప్పి వెళ్ళిపోండి. ఇస్తా, మాల కూడా ఇస్తా, కంగారు లేదు. ఒక మంత్రం చెప్పండి, చక్కగా మంత్రం చెప్పండి. నారాయణ నారాయణ. మామూలుగా లేదుగా మీ రియాక్షన్ అద్భుతంగా ఉంది. ఇలా ఉంటే నాకేమొస్తుంది? బలం వస్తుంది. అర్థమైందా? అద్భుతం. మీరు చాలా అద్భుతంగా రియాక్షను చాలా బాగుంది. చాలా చక్కగా
వీడియో తీయాలి, నాది వీడియో.
చెప్పండి. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ
నాలికే చేదా,
నాలికే చేదా,
ఓపికే లేదా,
ఓపికే లేదా,
ఒంటికే బరువా.
ఒంటికే బరువా.
బరువు లేదు కదా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవిందుడు.
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుతుడు.
రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడు.
నారాయణ కావాలా, నరకం కావాలా?
నారాయణుడు.
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా?
కృష్ణుడు.
మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా.
ఒక్కసారి నమస్కారం మొదలు పెట్టండి. తినేవాళ్ళు తినండి, పర్లేదు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం శోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయా. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. అందరు రెండు చేతులు పైకి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ రామ రామ
గోవిందా. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ మహాప్రసాదం की, శ్రీ జంబుకేశ్వర స్వామి की, శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की, అభయ హిందూ సేన భక్త బృంద की, తిరుపతి భక్త బృంద की, శ్రీ గోవిందరాజ స్వామి భగవాన్ की, శ్రీ వరదా స్వామి భగవాన్ की, శ్రీ కోదండరామ స్వామి భగవాన్ की. గోవిందా గోవిందా. అయితే మీ అందరూ కూడా ఇవాళ నుంచి తినే ముందు హరే కృష్ణ మంత్రాన్ని చెబుతారు. డౌట్ లేదు కదా, చేస్తున్నారు కదా. కాబట్టి ఇవాళ మన ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టేగా. ఎంతమంది తినే ముందు మంత్రం చెప్తున్నారంటే మీకు నేను చప్పట్లు, మీకు మీరు కూడా చప్పట్లు. నా ఒక్కరి చప్పట్లు వినపడవు కదా, అందుకని అలాగే రేపటి నుంచి, ఇవాళ నుంచి పెట్టడం, రేపటి నుంచి సూర్యుడికి దండం పెడతారు కదా, చేస్తుంది అంటే రోజు అలవాటు ఉన్న వాళ్ళ గురించి కాదు, రేపటి నుంచి కొత్తగా సూర్యుడు కనపడుతున్నాడుగా. ఇప్పుడు వాడు అమెరికాలో ఉంటాడు, రోజు సూర్యుడు వస్తాడు. భాస్కర్ రోజు వస్తాడు అమెరికాలో, నువ్వు ఉండే ఏరియాలో వస్తాడు, అన్ని చోట్ల రాడుగా. కెనడాలో రాడు, తెలుసా మీకు? ఆస్ట్రేలియాలో రాడు. రోజు సన్న ఉండదు వాళ్ళకి, పన్నే, లేకపోతే ఎండిపోయిన బండే.
డస్ట్బిన్నే. అర్థమైందా? కాబట్టి మనకి సూర్యుడు రోజు వస్తున్నాడు కాబట్టి డి విటమిన్ డెఫిషియన్సీ రాకూడదు మనకి. ఒక్క 7 నిమిషాలు ఎండలో, 7 అంటే 7 నిమిషాలు, ఆయనకి 7 గుర్రాలు, 7 నిమిషాలు నిలబడండి. నిలబడి నేనైతే నేను ఒక్క కాలు మీద రోజు ఒక్క కాలు మీద నిలబడి తతో యుద్ధ పరిశ్రాంతం చింతయ, తెలుసా ఇది మీకు ఎవరికైనా?
తెలుసు.
ఏంటిది?
ఆదిత్య హృదయం.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధా సముపస్థితం. కాబట్టి రోజు ఆదిత్య హృదయాన్ని చదువుతారు ఎండలో నిలబడి. మీకు కుదిరితే అది చదవండి. అలా చదివినా చదవకపోయినా ఒక నమస్కారం పెట్టాం, ఒక నమస్కారం సూర్యుడికి నమస్కారం, ఆదిత్య నమస్కార ప్రియ. ఓ ఒక్క నమస్కారం సూర్యుడు పెట్టేయండి. తినే ముందు మంత్రం చెప్పండి. నెలకి 2 సార్లు ఏకాదశి వస్తుంది. ఈ పేపర్లో ఎలా చేయాలో ఉంది, చెయ్యండి. ఏకాదశి చేస్తే క్యాన్సర్ ఉండదు, ఆన్సర్ ఉండదు. మళ్ళీ ఎవరినో స్పాన్సర్ కోసం అడుక్కోక్కర్లే, ఫేస్బుక్లో పెట్టి. అర్థమైందా? ఏం కావాలి చెప్పండి, ఏం కావాలి చెప్పండి. చెక్క ఎక్కడ ఉంది? అది అట్ట ఒక్క అట్ట మాకు ఉండితే చాలు. ఒక్క నిమిషం ఆ ఉద్యోగం మాకు చాలా నాన్న. అందుకని మాట్లాడు, ఖచ్చితంగా మాట్లాడు, నో డౌట్ నాన్న.
నాకు మాట్లాడే అవకాశం కావాలి.
అందుకని మీరందరూ మంత్రం ఖచ్చితంగా తినే ముందు చేయండి, సూర్యుడు నమస్కారం పెట్టండి, నెలకు 2 సార్లు ఏకాదశి చేయండి, 10 నిమిషాలు మంత్రం చేయండి. ఎవరికి కావాలో వాళ్ళకి ఇక్కడ భగవద్గీత ఇస్తాను, జపమాల ఇస్తాను, అక్కడ ప్రసాదం ఉంది, మన వాడు మాట్లాడతాడు, వినండి. జై శ్రీరామ్. ఇక్కడ వినేవాళ్ళు కావాలి, చెప్పేవాళ్ళు కావాలి, తినేవాళ్ళు కావాలి. జై శ్రీరామ్. అక్కడ తిందాం, ఇక్కడ ఉందాం, నేను చెప్పింది విందాం.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు హరినాథ్ ప్రతాప్ రాజు, నేను వైకుంఠం నుండి వచ్చాను. గావో విష్ణుశ్చ మాతరః అని మనకు తెలుసు. అయినా కానీ గోవును నడి రోడ్డు పైన వదిలిస్తుంటే మనం ప్రశ్నించే తత్వం మర్చిపోయినా. నాకు ఇందాకనే ఒక విషయం తెలిసింది. మనం ఇక్కడ టర్నింగ్ తీసుకుంటామే, ఆ టర్నింగ్ లో నడి రోడ్డు పైన ప్రతి ఆదివారం గోవును వధిస్తారు, వేలాడదీస్తారు అని తెలుసు. మనం ఎందుకు ప్రశ్నించలేదు? అలా జరుగుతున్నా ప్రశ్నించే తత్వం లేదంటే మనం ఉన్నట్లా చచ్చినట్ట?
కానీ ఉంది
ఆలోచించండి, ఆలోచించండి. మనలో ప్రశ్నించే తత్వం రావాలి. ప్రశ్నించే తత్వం, మాట్లాడే తత్వం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే సమాజంలో మార్పు వస్తుంది. ఇకపోతే
మాలమ్మ
కట్టు, బొట్టు, జుట్టు ఈ మూడు సక్రమంగా ఉంటేనే మనం ఫ్యూచర్లో హిట్టు, లేకపోతే మనం ఫటాఫట్టు. ఏముండాలి మనకు? శరీరం జుట్టు ఉండాలి, మొహాన్ని బొట్టు ఉండాలి, మనం వేసుకునే కట్టు కానీ చాలా శుభ్రంగా ఉండాలి. ఈ మూడు మనం పాటిస్తేనే ఫ్యూచర్లో హిట్టు, లేకపోతే పట్టు.
ఇటు వెళ్ళిపోండి,
అలాగే
అటు దారి లేదు.
కల్చర్, అగ్రికల్చర్, నేచర్, వ్యవసాయం ఉండాలి.
మంచి
వ్యవసాయంతో పాటు మన సంస్కృతి సంప్రదాయాన్ని పాటించాలి.
ముందు బుక్ అవగొట్టేద్దాం. బుక్ ఎవరికి?
తర్వాత
బుక్ అవగొట్టేయండి, తర్వాత మాల.
కల్చర్, అగ్రికల్చర్, నేచర్ ఈ మూడు కూడా మనం పాటించాలి. మనము ఈ మూడు ఎప్పుడైతే పాటించగలుగుతామో మన అంతం మొదలైనట్టే. కాబట్టి గుర్తుపెట్టుకోండి.
మీరు ఎక్కడి నుంచి?
ఇంకా ఓకే, జై శ్రీరామ్.
ఏం పేరు?
ఈసారి కలిసినప్పుడు స్వామి మాట్లాడతారు.
నాన్న వచ్చారు లాస్ట్ వీక్. నాన్న జై శ్రీరామ్. అందరికీ అన్నీ వస్తాయి, కంగారు లేదు. నాన్న ముందుగా ఒక్క నిమిషం ముందు పుస్తకాలు ఎవరికి లేవో వాళ్ళు తీసుకోండి. కొన్నే ఉన్నాయి, ఉన్నోళ్ళు తీసుకోవద్దు నాన్న ప్లీజ్. ఉన్నోళ్ళు తీసుకోకుండా ఎవరికి ఖచ్చితంగా కావాలో వాళ్ళే తీసుకోండి, లేనోళ్ళే తీసుకోండి. సరదాగా నా మాటలో చెప్పాలంటే లేనోళ్ళు తీసుకోండి, ఉన్నోళ్ళు మూసుకోండి. నాన్న మీ ముందు బుక్లు అవగొట్టేద్దాం. మాల మళ్ళీ అమ్మ బుక్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి, తర్వాత మాలిస్తాం. ఇది అయిపోయింది బుక్ కూడా. నాన్న ఖచ్చితంగా పిల్లల ముందు నాన్న నాన్న ఇస్తా వెలు మనం లోకలు. నాన్న ఇంకెవరు బుక్లు అవగొట్టండి. నాన్న పుస్తకాలు ఎవరికి లేవు ఖచ్చితంగా వాళ్ళే అడగండి. నాన్న రైట్ అందరికి అయిందా బుక్కులు? ఇప్పుడు మాల నాన్న ఈ మాల కూడా మీకు ఇస్తా, మీరు మర్చిపోకుండా 2 అంటే 2 వేళ్ళు, 10 అంటే 10 నిమిషాలు. ఇదిగో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. 10 అంటే 10 నిమిషాలు. ఇది మర్చిపోకుండా చేయండి నాన్న. చేసే వాళ్ళే తీసుకోండి, రెండు చేతులు పెట్టి తీసుకోండి. మీరు ఆ పంచి పట్టండి చక్కగా పై పంచి. శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు. మీరు ఎక్కడి నుంచి? కాదు అంటే ఇంకోళ్ళు పనికి వస్తుంది కదా. రైట్, మీకు రెండు రకాలు వచ్చినట్టుగా రైట్. నాన్న మీరు అన్ని పేపర్లు తీసుకోండి, అదొకటి అదొకటి అన్ని తీసుకోండి నాన్న. చేసే వాళ్ళే తీసుకోండి ప్లీజ్ నాన్న. శ్రీ రూపానుగ మహాప్రభు కీ జై, శ్రీ సనాతన గోస్వామి కీ జై, శ్రీ జీవ గోస్వామి కీ జై, శ్రీ షడ్గోస్వామి పాదులు కీ జై, శ్రీ పంచతత్వ కీ జై, శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ కీ జై. సార్ టైం తీయండి సార్ ప్లీజ్ సార్, ఏమనుకోదు. శ్రీ లడ్డు గోపాల్ భగవాన్ కీ జై, శ్రీ గిరిరాజ్ గోవర్ధన భగవాన్ కీ జై, శ్రీ బృందావన్ ధామ్ కీ జై, శ్రీ గిరిరాజ్ గోవర్ధన్ కీ జై, శ్రీ లడ్డుగోపాల్ భగవాన్ కీ జై, శ్రీ మాధవేంద్రపురి కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై. ఎన్నుంటే ఎవరికి రాకుంటే వాళ్ళకి ఇస్తా. శ్రీల ప్రభుపాద్ కీ జై, శ్రీ హాతీరామ్ బాబాజీ కీ జై, శ్రీ అన్నమాచార్య స్వామి కీ జై. అక్కడ ఒకటి ఉంది చూడు, ఎవరికి లాస్ట్ గోవిందా నాన్న జపమాలు అయిపోయినాయి, don't worry. మీరు మళ్ళీ నా దగ్గర తీసుకోవచ్చు. మీ అందరి దగ్గర నా నెంబర్ ఉందా లేదా? అందరు కార్డు వచ్చిందా లేదా? కార్డు ఎవరికి రాలేదు? వచ్చిందిగా, రాకపోతే తీసుకోండి. ఇక ఇంకో జపమాల ఎవరికి లేదు చేస్తావు కదా అది కంగా అంటే కొంచెం తెచ్చా ఉన్నాయి అక్కడ రూమ్లో ఉన్నాయి, don't worry. ఇస్తా భలేవా, మీకు ఇవ్వకపోతే ఎలాగా? నానా ఓకేనా? అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి. ఏంటది భగవద్గీత ఎవరు?
నా దాంట్లో తీస్తా, అవన్నీ పంపిస్తా, నువ్వు
అవునా? ఏంటి ఇక్కడ మీ దగ్గర ఏంటి? అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్. అదే అదే, వెరీ గుడ్, వెరీ గుడ్.
ఫోటో అని చెప్పు. నేను
కాదు తెలుగు ఇంగ్లీష్. జపమాలలు ఇంట్లో ఉన్నాయి, మేము ఊరికి అక్కడ కొన్ని వేసుకొచ్చాం. అది తెప్పిస్తారా? ఇంకా ఉన్నాయా? మరి నాకెలా తెలుస్తుంది సార్, మీరు లోపల పెట్టి దాచుకుంటేను. కాదు సార్, అయినా అక్కడ పెట్టడానికి కాదు కదా. కాదు, ఇంట్లో
రావచ్చు కదా.
అడిగారు, అందం ముఖ్యం కాదు సార్, అవసరమే ముఖ్యం. అవన్నీ ఇక్కడ పెట్టచ్చు కదా, అక్కడ పెడితే మళ్ళీ ఇంటికి పట్టుకుపోతాం. మీరు అందం చూస్తుంటారు, నేను అందం చూడను, అవసరం ముఖ్యం. ఇప్పుడు చాలా మంది బాత్రూమ్ అందంగా తయారు చేస్తారు, టవల్ వేయడానికి ఉండదు. ఎందుకు? ఆ టైల్స్ నాకడానికా? అందుకే అందం చూడకండి, అవసరానికి అది అందాలి. అందుకని బల్ల శుభ్రంగా ఉండాలి. అన్నీ లోపల ఉంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాయి. ఎందుకు ఉంటారు? అమ్మ మీరు చెప్పకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి కదా. అందుకని ఖచ్చితంగా విజిబుల్గా కనపడాలి, అందం ఏమక్కర్లేదు. శంకరు,
శంకర్, శివశంకర్.
శివశంకర్, గ్లాసులు ఉన్నాయా? మరి ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే ఉన్నా? ఎన్ని తెచ్చారు అక్కడ? మూడా?
నాన్న ఎవరికి మాల రాలేదు? మా చేసే వాళ్ళే తీసుకోవాలి, ఇస్తున్నారు కాబట్టి తీసుకోకూడదు ప్లీజ్. జపం చేస్తేనే, లేకపోతే మీకు పాపం, మాకు శాపం, ఆ తర్వాత మా దేవుడికి వద్ద కోపం, మీకు మారిపోద్ది రూపం. ఓకేనా? గోవిందా నాన్న రెండు చేతులు ఇలా ప్రభుపాదికి.
గోవింద జై.
ఇంకెవరికి రావాలి? గోవిందా.
గోవింద.
ఓకేనా? అందరికీ అన్నీ వచ్చినాయా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, జపమాలలు అందరికీ అన్నీ వచ్చినాయా? ఎవరు చేస్తారో వాళ్ళే తీసుకోండి.
శాండీ.
ఓకేనా? పిల్లలు ఏం రాలేదు నీకు? తెలుగు ఇంగ్లీషా? తెలుగు తెలుగు ఉన్నా ఏదో ఒకటి చూడండి, ఎవరికి రాలేదు అన్నీ తీసుకునే వెళ్ళాలి. అందరూ అన్నీ ఇంకేం కావాలి? ఈ గొర్రెల పేపర్ వచ్చినాయా? గొర్రెల పేపర్, గొర్రెలు వస్తే ఎలా క్వశ్చన్ చేయాలి? నాన్న అందరూ అన్నీ తీసుకోవాలి, ఏమి మిస్ అవ్వకండి.
ఒక నిమిషం పట్టుకోడు, మైక్ ఉన్నది పోయిందో ఉందో చూద్దాం.
ఇది అయిపోయింది దీని కూడా.
నేను బయలుదేరేస్తున్నా.
ఇదిగో ఏకాదశి పేపర్ వచ్చి నీకు ఇస్తా. ఏకాదశి పేపర్ వచ్చిందా? నాన్న అన్నీ తీసుకునే వాళ్ళు, ఏం కంగారు లేదు. ఏకాదశి పేపర్ తీసుకోండి, అందులో వెనక ముందు చాలా మ్యాటర్ ఉంది, చదవండి, చెయ్యండి. హరే కృష్ణ, బాగున్నా? ఏం చిక్కిపోయావు నువ్వు కూడా? గోవులు చెప్పి అడగచ్చు కదా, ఎంతసేపు అయింది వచ్చి? మరి కనపడాలిగా, ఇక్కడ కనపడితే అంత చెప్తే ఒక ఉపకారం. దాని ఎఫెక్ట్ ఉంది, మరి ఏం చేస్తాం? నెక్స్ట్ టైం క్లోజ్. నాన్న ఏంటి తీసుకోండి, ఆ దేవుడు పెట్టాడు. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? నాన్న మాల ఎవరికి రాలేదు? మాల మాల జపం చేసేవాళ్ళు తీసుకోవాలి నాన్న.
ఇప్పుడు పట్టుకో.
రాధా
ఓకే.
రాధా మాధవ మెల్లో వేసుకోకూడదు జపం.